Hi, this is Priya. Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు ఆర్యవైశ్య మహాసభ మరియు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా లుగా మున్సిపల్ చైర్మన్ దవలపాటి వెంకటేశ్వర్లు, ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షులు ధారా రమేష్ పాల్గొని మాట్లాడుతూ, ఆర్యవైశ్య మహాసభ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు రాష్ట్రంలోని ఆదర్శంగా నిలుస్తున్నాయి అని, ఆర్యవైశ్య కుటుంబాలకి కాకుండా ఇతర కుటుంబీకులకు సైతం ఆపదలో ఉంటే ఆదుకుంటూ సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ఆర్యవైశ్య ఐక్యతకు నిదర్శనమన్నారు. ఆర్యవైశ్య పట్టణ మరియు మండల అధ్యక్షులు ప్రొద్దుటూరు నాగేశ్వరరావు మరియు ఆర్కే ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆర్యవైశ్య కుటుంబాలు పాల్గొని ఆడి పాడి సరదాగా గడిపారు.
ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, మరి మేము ఇక్కడ అపాయింట్ చేసిన ఇల్లందు క్లబ్ అత్యుత్తమ సేవలు చేసి మరి ఒక క్లబ్ను కూడా స్పాన్సర్ చేయడం జరిగింది. అదే గ్రీన్ ఫీల్డ్ గుండాల. మరి ఎన్నో మరి మేము ఇచ్చిన కాంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు అత్యుత్తమ సేవలు చేసి మరి ఇంటర్నేషనల్ కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నందుకు వారికి డిస్టిక్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఖమ్మం మరి ఇల్లందు పట్టణాన్ని, మండలాన్ని మరి అత్యుత్తమ ఐక్యతతో నడుపుతున్న వీరందరికీ కూడా మరి ఒక్కసారి కృతజ్ఞతలు తెలుసు. ఒక పది పదివేల మందితో మీ వనభోజనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున ఇదే ఆహ్వానంగా భావించి అందరూ కూడా మా ఖమ్మానికి ఇరవై నాలుగో తారీఖు వనభోజన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ జై వాసవి, జై ఆర్య.
ఆల్రెడీ గత చరిత్ర మీ అందరికీ తెలిసిందే. ఇల్లందు పట్టణాన్ని ఇప్పటికీ ఎప్పటికీ శాసించే స్థాయిలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సంఘ మిత్రుల సహకారంతో గతంలో జరిగినటువంటి అన్ని రంగాల ఎలక్షన్లో మీరు మాకు తోడ్పాటు అందించి ఇల్లందు మున్సిపాలిటీని, నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పదంగా నడిపిస్తంలో మీరు ముందున్నారు. మన ఇల్లందుకు సంబంధించినటువంటి ఆర్యవైశ్య సంఘం గురించి చెప్పాలంటే జిల్లాన్ని, రాష్ట్రాన్ని శాసించేటువంటి నాయకత్వం ఇక్కడ ఉంది. ఎందుకంటే ఒక జిల్లా ప్రెసిడెంట్ కావాలన్నా రాష్ట్రంలో ఎన్నికలు జరిగినప్పుడు కూడా అందరూ ఇల్లందు వైపు చూసే విధంగా మీరు ముందుకు పోతా ఉన్నారు. అదే సందర్భంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఇల్లందులో జరిగేటువంటి సందర్భంలో కూడా మీరందరూ కూడా ఐక్యంగా ఉండి ఎటువంటి పరిస్థితులైనా ఒకే కుటుంబంగా ముందుకు పోవాలని, ఆ దిశగా ఉన్నటువంటి నాయకత్వం కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. భవిష్యత్తులో కూడా మీ అందరి ఆశీస్సులు, దీవెనలు మా మీద ఉండాలని, ఉంచుతారని కోరుకుంటూ, ఎప్పుడు కూడా మీ కుటుంబ సభ్యులుగా ఎక్కడ ఎవరికి సమస్య వచ్చినా మీ ఉన్నాం, ముందున్నాం, భవిష్యత్తులో కూడా అదే ఆదరణతోటి ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ.
నిలబడండి.
అధ్యక్షులు గుమ్మడివెల్లి శ్రీనివాస్ గారు, Vasavi district V one nought six governor, మరి క్యాబినెట్ సెక్రటరీ కోళ్ళ రాధాకృష్ణమూర్తి గారు వచ్చిన సత్కారాన్ని ఈరోజు వేదిక మీద జరుగుతుంది. మరి భోజనం చేసి వెళ్ళాలి ఎవరు వచ్చినా కూడా ఇక్కడే వాళ్ళు ఓపెన్ చేసి ఈ రోజు అందిస్తున్నారు. వారికి వాసవి క్లబ్ వారికి అందించవలసిందిగా కోరుతున్నాం. పిఎస్టీలో.
మనమే సక్సెస్ చేసుకోవాలి అంటే బయట నుంచి ఎవరు రారు కదా, మనందరం ఒక మన ఆన్సర్ ఇచ్చిన వాళ్ళకు కూడా గిఫ్ట్స్ ఉన్నాయి. సో ఈవెంట్
ఉంటుందమ్మా, అక్కడ ఒక బండి ఉంటుంది. ఆ బండిలో ఒక పెద్ద సంచి ఉంటుంది. అందులో దాని నిండా ఏవో పూరలు లాంటివి ఉంటాయి. దానికి ఒక బొక్క పెడతారు, దాన్ని చిదిపేసి దానిలో రసమో నీరసమో ఏదో పోస్తారంట. దాన్ని ఇంకొంచెమే ఇంకొంచెమే అంటారు. ఆ పూరి పవిత్రం, నీరు పవిత్రం, పారి పవిత్రం, ఆ పక్కన మురుక్కాలో మహాపవిత్రం.
వచ్చా మీ ఇంటికి వచ్చా, మీ నట్టింటికి వచ్చా. నీ అమ్మ నిజంగా నిన్ను రాయలసీమ గడ్డపై కనుంటే, నీ అమ్మ మొలతాడు కట్టుంటే కూర్చో, లేస్తావు పెద్ద పోటుగాళ్ళలాగా. ఇక్కడ మాట్లాడుతూ ఉంటే లేస్తాబట్టి కూర్చో నిన్నే.
ఇలా దాన్ని నమ్ముకుని ధైర్యంగా ఉన్నాయి. ఆరుగురిని వేసుకొచ్చి ఆ ధైర్యాన్ని భయపెడదా అంటే మీరెలా నమ్మారు? ఈ ఊరు ఆయన మంచితనం వల్ల పొలిమేర దాటి అత్తారింటికి వచ్చి వెళ్ళట్టు వెళ్తున్నారు. ఇరవై ఏళ్ళ నుండి ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క. ఆడి కొడుకు వచ్చాడు, ఆడి కొడుకు వచ్చాడని చెప్పు.
సాంగ్ పాడతావా? సింగరా నువ్వు? నిజంగా మార్గదర్శి స్కూల్లో కళాకారులు చాలా ఎక్కువ చేస్తారు. రెడీ?
వచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ నట్టింటికి వచ్చా. నీ అమ్మ నిజంగా నిన్ను రాయలసీమ గడ్డపై కనుంటే, నీ అమ్మ మొలతాడు కట్టుంటే కూర్చో, లేస్తావు పెద్ద పోటుగాళ్ళలాగా. ఇక్కడ మాట్లాడుతూ ఉంటే లేస్తాబట్టి కూర్చో నిన్నే.
ఇలా దాన్ని నమ్ముకుని ధైర్యంగా ఉన్నాయి. ఆరుగురిని వేసుకొచ్చి ఆ ధైర్యాన్ని భయపెడదా అంటే మీరెలా నమ్మారు? ఈ ఊరు ఆయన మంచితనం వల్ల పొలిమేర దాటి అత్తారింటికి వచ్చి వెళ్ళట్టు వెళ్తున్నారు. ఇరవై ఏళ్ళ నుండి ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క. ఆడి కొడుకు వచ్చాడు, ఆడి కొడుకు వచ్చాడని చెప్పు.
సాంగ్ పాడతావా? సింగరా నువ్వు? నిజంగా మార్గదర్శి స్కూల్లో కళాకారులు చాలా ఎక్కువ చేస్తారు. రెడీ?
కలగన్నది నిన్నే కదా, నా కళ్ళెదురుగా నిలుచున్నది నువ్వే కదా. స్వప్నమోనే సత్యమైతే ప్రియతమా మధురము. నా పేరు పంచదార బొమ్మ బొమ్మ పట్టుకోవద్దనకమ్మ, మల్లెపూల కొమ్మ కొమ్మ ముట్టుకోవద్దనకమ్మ, చేతినే తాకుతుంటే చంటికే రావద్దంటే ఏమవుతానమ్మా, నిన్ను పొందేటందుకే పుట్టానే గుమ్మ, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ.
ఒక ఫోటో తీసుకుని వెళ్దాం.
ఆర్యవైశ్య వనభోజ మహోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అతిథి మహారాజులకు, అలానే ఇల్లందు వాసియన్స్ ఆర్యవైశ్యులు సోదరి సోదరులు అందరికీ
రాకేష్ అందరూ రాకేష్ హలో శంకర్ వచ్చి ఉన్నారు కాబట్టి వారిని మనం
ఇల్లందు ఆర్యవైశ్య మహాసభ మండల ఎలక్షన్స్ నిర్వహించాం. అది మా యొక్క టీం వర్క్. అట్లాగే మరి రాబోయే రోజుల్లో మీరు ఇంకా ఈ యొక్క సభ్యత్వాన్ని మీ పెంపొందాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఇప్పటికీ.
మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా చక్కగా వాట్సాప్ ద్వారా కూడా స్టేట్ లెవెల్లో కూడా వెళ్ళిపోతుంది. ఇక్కడ కార్యక్రమము స్టేట్ ప్రెసిడెంట్ గారు కూడా వెళ్తుంది. అలాగే మనకి కార్పొరేషన్ చైర్మన్ గారిని గత మూడు రోజుల క్రితము నేను జిల్లా ప్రెసిడెంట్ హోదాలో కాల్వ సుజాత గారిని కలవడం జరిగింది.
ఎందుకంటే ఆమె కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన తర్వాత మీకు నిధులు వస్తాయి కదా, దాంట్లో నుంచి భద్రాద్రి జిల్లాకి మాకు ఎక్కువ నిధులు కనుక అయ్యాలి, అది బీద ఆర్యవైశ్యులకి ఉపయోగపడుతుంది కాబట్టి అక్క నేను నీ దగ్గరికి వచ్చాను, మాకు ఇయ్యాలి. ఎందుకంటే ఆంధ్రాలో ఇరవై ఐదు కోట్లు విడుదలైనవి, తెలంగాణలో నెక్స్ట్ మంత్ విడుదలైతే కాబట్టేసి మేము అడగడం జరిగింది. వారు కనుక ఒప్పుకోవడం జరిగింది. తమ్ముడు, నువ్వు జిల్లా ప్రెసిడెంట్ అయిన తర్వాత, నేను కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చింది మీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తానని చెప్పడం జరిగింది.
రాకేష్ ముందు ఉండాలా? శ్రీనివాస్, మేడా రాకేష్ ఎక్కడ ముందు రావాలి. మేడా రాకేష్, గంధి సురేష్, రామిడి శంకర్, రమేష్ నాగన్ ఒక్క నిమిషం వస్తున్నారు వాళ్ళు. మేడా రాకేష్, పసుపర్తి పసుపర్తి శ్రీనివాస్ గారికి. నెక్స్ట్ చెప్పండి.
మరి
నెక్స్ట్ నెంబర్ స్పీడ్ కొద్దిగా. సౌండ్ సౌండ్ ఆపండి.
ప్రకటించాం ఆ రోజు. వారు ఎవరు అంటే వేమసాని బాబని.
నా ప్రశ్న, కల్కి సినిమాలో దీపికా పదుకొణె క్యారెక్టర్ పేరు, ఫేమస్ డైలాగ్. అందులో విన్నర్ ఎవరో తెలుసా? ఎవరో తెలుసా? గౌరీ శెట్టి ఝాన్సీ. అలాగే ఈవినింగ్ అడిగిన ప్రశ్న, టీ ట్వంటీ విన్నర్.
కూడా మీరు పేరు పేరున మీ కృతజ్ఞతలు ఎలా తెలియజేశారంటే గట్టిగా క్లాప్స్
నెక్స్ట్ పదమూడు పదకొండు.
చేశారండి. అండ్ అలాగే.